Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము అమ్మవారికి నైవేద్యంగా టెంపుల్ స్టైల్ పులిహోర, అలాగే కమ్మని దద్దోజనం, అలానే తీయ తీయగా ఎంతో టేస్టీగా ఉండే బియ్యపు పరమాన్నం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. మా వీడియోస్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. ఇలా బెల్ ఐకన్ క్లిక్ చేయడం వల్ల మేము పెట్టే వీడియోస్ అన్నీ మీరు వెంటనే చూడవచ్చు. ఇక్కడ నేను ఒక వంద గ్రాముల చింతపండు తీసుకుని శుభ్రంగా కడిగి బాగా నానబెట్టుకున్నానండి. ఒక పది నిమిషాలు బాగా నానబెట్టుకుని పులుసు తీసుకుంటే చింతపండు పేస్ట్ బాగా వస్తుంది. తర్వాత ఒక స్ట్రైనర్లో వేసుకుని తుక్కేమి లేకుండా స్ట్రైన్ చేసుకోవాలండి. మిగిలిన పిప్పులు కూడా వాటర్ పోసుకుని మరలా పిండుకుంటే కనుక మరి కొంచెం జ్యూస్ వస్తుంది. చింతపండులో ఉన్న పేస్ట్ని అంతటిని ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా రసం అంతా తీసి పక్కన పెట్టుకున్న తర్వాత పక్కన స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని ఒక రెండు స్పూన్లు నూనె వేసుకోవాలి. దాంట్లో ఒక పన్నెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. మీ కారం తగ్గట్టుగా పది లేక పన్నెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. నూనెలో కొంచెం పచ్చిమిర్చిని వేయించుకోవాలి. తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండు రసం వేసుకోవాలి. దాంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లో చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవాలి. చింతపండు పేస్ట్లో పచ్చిమిర్చి ఉడకడం వల్ల పులిహోర తింటున్నప్పుడు పచ్చిమిర్చి తిన్నా కూడా పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుందండి. ఇలా దగ్గరికి అయ్యే వరకు ఉడికించి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ బియ్యం రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కుని దాంట్లో కొంచెం పసుపు వేసుకోవాలండి. మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను కాబట్టి గ్లాసున్నర వాటర్ పోసుకుంటున్నాను. తర్వాత ఈ వాటర్లో కొంచెం నూనె, శనగపప్పు వేసి కుక్కర్లో పెట్టి ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ పులిహోరలోకి పొడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. టెంపుల్ స్టైల్ పులిహోర అన్నాం కదా, దీనికి ఏమేమి కావాలో చూసుకుందాం. ధనియాలు, జీలకర్ర, మిరియాలు, ఆవాలు, మెంతులు తీసుకోవాలండి. అలానే రెండు స్పూన్లు నువ్వులు కూడా తీసుకోవాలి. స్టవ్ పైన చిన్న కడాయి పెట్టుకుని మెంతులు వేయించుకోవాలండి. అర స్పూన్ మెంతులు వేయించుకోవాలి. మెంతులు కొంచెం ఎర్రగా వేగితే కనుక చేదు అస్సలు ఉండదండి. ఈ టెంపుల్ స్టైల్ పులిహోరలో ఈ మెంతులు వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. మెంతులు ఇలా కొంచెం వేగిన తర్వాత ఒక పావు స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలను కూడా వేయించుకోవాలి. తర్వాత మనం తీసి పెట్టుకున్న ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ధనియాలన్నీ కొంచెం వేగిన తర్వాత దాంట్లో కొంచెం మిరియాలు వేసుకోవాలి. ఒక అర స్పూన్ మిరియాలు వేసుకుంటున్నాను. తర్వాత ఒక అర స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. వీటిని అన్నిటిని లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్క మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవన్నీ కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. మనం ఉడికించి పెట్టుకున్న రైస్ని ఒక బేషన్లో వేసుకోవాలండి. దాంట్లో వేడివేడిగా ఉండగానే కొంచెం కరివేపాకు, కొంచెం నూనె వేసుకోవాలి. మనం మిక్సీ చేసుకున్న పొడిని కూడా వేసుకోవాలి. పొడి వేసుకోవడం వల్ల పులిహోర చాలా రుచిగా ఉంటుంది. మనం వేసుకున్న పొడి ఈ రైస్లో బాగా కలిసేలా కలుపుకోవాలండి. రైస్ ఉడికేటప్పుడు కొంచెం నూనె వేసి ఉడికించుకోవడం వల్ల అన్నం కొంచెం చక్కగా పలుకు పలుకుగా ఉంటుంది. మనం ఉడికించి పెట్టుకున్న చింతపండు పేస్ట్ని వేసుకోవాలి. మీ పులుపు తగ్గట్టుగా చింతపండు పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ పులిహోర అంతా ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి.
పక్కన స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ఒక నాలుగు స్పూన్లు నూనె వేసుకోవాలి. ఈ నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఒక అరకప్పు పల్లీలు వేసుకోవాలి. పల్లీలన్నీ కొంచెం బాగా వేగిన తర్వాత దాంట్లో ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు వేసి వేయించుకోవాలి. అలానే మనం తీసి పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర కూడా వేసి వేయించుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. మీకు టేస్ట్కి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకోండి. మీ కారం ఎంత తింటారో దాన్ని బట్టి చూసి వేసుకోండి పచ్చిమిర్చి. రెండు ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి వేయించుకుంటున్నాను. అలానే కడిగి పెట్టుకున్న కరివేపాకును ఒక పావు స్పూన్ ఇంగు వేసి ఈ పోపు సామాన్లు బాగా కలిసేలాగా వేయించుకోవాలి. పోపు సామాన్లను ఇలా వేగిన తర్వాత రైస్లో వేసి బాగా కలుపుకోవాలండి. తర్వాత సర్వింగ్ బౌల్ సర్వ్ చేసుకోవాలండి. అంతే అండి, tasty tasty temple style pulihora చూశారు కదా, మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ఇప్పుడు కమ్మ కమ్మగా ఉండే దద్దోజనం ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఇక్కడ ఒక చిన్న గ్లాసులు బియ్యం తీసుకుని రెండుసార్లు శుభ్రంగా కడుక్కున్నాను. ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల నీళ్ళు పోసి కుక్కర్లో పెట్టుకుంటున్నాను. దీంట్లో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. కుక్కర్లో పెట్టి ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇలా రైస్ అయినా పెట్టుకోవచ్చు, లేదా మనం ఉడికించి పెట్టుకున్న రైస్ను కూడా తీసి ఇలా బాగా మెదిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత దీంట్లో కాచి చల్లార్చిన పాలు ఒక గ్లాస్ వేసుకోవాలి. ఈ పాలు రైస్లోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అలానే పెరుగుని ఇలా మజ్జిగలా చిలుక్కుని కొంచెం చిక్కగా ఉన్న పెరుగును కూడా ఒక గ్లాసు వేసుకుని రైస్లో బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని దాంట్లో కొంచెం వేరుశనగుళ్ళు వేసి వేయించుకోవాలి. ఈ పల్లీలు కొంచెం వేగిన తర్వాత కొంచెం మిరియాలు, మినపప్పు కూడా వేసుకోవాలి. అలానే ఆవాలు, జీలకర్ర కూడా వేసి వేయించుకోవాలి. మిరియాల ప్లేస్లో కావాలంటే మీరు మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. చిన్నగా ముక్కలుగా కట్ చేసిన రెండు పచ్చిమిర్చి ముక్కలు, అలానే కొంచెం కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. పోపు సామాన్లన్నీ ఇలా వేగిన తర్వాత చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత కలిపి ఉంచుకున్న పెరుగులో వేసుకోవాలండి. అంతేనండి, కమ్మని కమ్మని దద్దోజనం రెడీ అయిపోయింది. ఇక్కడ నేను డెకరేషన్ కోసం కొంచెం దానిమ్మకాయ గింజలు వేసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. టేస్టీ టేస్టీ దద్దోజనం చూశారు కదా. ఇప్పుడు బెల్లం పరమాన్నం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ఒక చిన్న గ్లాసు బియ్యం తీసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి అరగంట నానబెట్టుకున్నాను. దాంట్లో ఆరు గ్లాసులు పాలు పోసుకుంటున్నాను. చిక్కటి పాలు అవుతే కనుక నాలుగు గ్లాసులు పాలు పోసుకుని రెండు గ్లాసులు నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఈ పాలు బియ్యం వేసిన తర్వాత బాగా కలిపి స్టవ్ పైన పెట్టి ఉడికించుకోవాలి. ఈ పాల్లో వేసిన బియ్యం ఉడికేలోపు ఇప్పుడు బెల్లం పాకం పట్టుకుందామండి. ఒక చిన్న గిన్నె తీసుకుని దాంట్లో ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో గ్లాసున్నర బెల్లం తీసుకోవాలి. ఆ బెల్లంలో ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. స్వీట్ కొంచెం ఎక్కువ తినేవాళ్ళు అయితే మరో పావు గ్లాస్ బెల్లం వేసుకోవచ్చు. స్టవ్ పైన పెట్టి బెల్లం పాకం రానివ్వాలండి. మరి ముదురు పాకం రాకుండా కొంచెం జిగురు పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ రైస్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. సిమ్లో పెట్టి ఉడికించుకోవడం వలన రైస్ బాగా ఉడుకుతుంది. అలానే ఉడికించే ముందు ఒక పావు గంట నానబెట్టుకుంటే కూడా రైస్ బాగా ఉడుకుతుంది. చూడండి ఎంత మెత్తగా ఉడికిందో. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పక్క స్టవ్ పైన ఒక చిన్న కడాయి పెట్టుకుని దాంట్లో రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. దాంట్లో మనం తీసి పెట్టుకున్న జీడిపప్పుని, కిస్మిస్ని వేసి వేయించుకోవాలి.
మీకు ఏదైనా ఇష్టమైన నట్స్ ఉంటే ఆ నట్స్ని కూడా వేసి వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఉడికించుకున్న పరమాన్నంలో కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. మనం పాకం పట్టుకున్నాం కదండి, ఆ బెల్లం పాకంను ఉడికించి పెట్టుకున్న పరమాన్నంలో వడకట్టుకోవాలి. ఇక్కడ అయితే నేను ఆర్గానిక్ బెల్లం వాడానండి, మీకు నచ్చిన బెల్లం వాడుకోవచ్చు. ఈ పాకం వేసిన తర్వాత పరమాన్నంలో బాగా కలిసిలా కలుపుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా నెయ్యితో సహా వేసుకోవాలండి. అంతే అండి, టేస్టీ టేస్టీ పరమాన్నం రెడీ అయిపోయింది. ఈ పరమాన్నాన్ని ఒక గిన్నెలో తీసుకుని దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవాలండి. అంతేనండి, టెంపుల్ స్టైల్ పులిహోర చూశారు, అలానే బెల్లం పరమాన్నం చూశారు, దద్దోజనం చూశారు. ఈ రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోస్ని వెంటనే లైక్ చేయండి. Thank you.